అండి, ఉదయం బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వేడివేడిగా టీ తాగేసి ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చేసాను. మా ఆయన అయితే దింపేసి వెళ్ళిపోయారనమాట. ఇంక వచ్చిన వెంటనే స్టార్ట్ చేసేసాను. ముందు రోజే సగం ఆపేసిన డ్రెస్ని అయితే ఈరోజు కంప్లీట్ చేసేసానండి. ఈ డ్రెస్ కూడా మా అక్క కోసమే కుట్టానండి. మా నాయనమ్మ చీరతో డ్రెస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఈ అమ్మాయి కూడా స్టూడెంటే. తను ఇక్కడ నేర్చుకుని కుట్టిన డ్రెస్సులు అండి. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. నాకైతే బ్లాక్ డ్రెస్ బాగా నచ్చింది. డ్రెస్ కుట్టడం అయిపోయిన తర్వాత ఇంకో డ్రెస్కి అయితే అక్క క్లాస్ చెప్తుంది. ఇంకా స్టూడెంట్స్ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారనమాట. నేనైతే డ్రెస్ కంప్లీట్ చేసేసానండి. నెక్ ఫినిషింగ్ అయితే అద్దరిపోయింది. ఇది అంబరిల్లా కుచ్చిళ్ళ డ్రెస్ ఉంటుంది కదా, ఆ మోడలే కానీ సైడ్ కట్స్ ఇచ్చి సైడ్ అంచు కుట్టానమాట. చీర అంచుని సైడ్ కట్స్కి పెట్టాను. చాలా బాగా వచ్చింది. కట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. నాకైతే ఫస్ట్ కుట్టేటప్పుడు ఇదేంటి ఇలా ఉంది, బాగుంటుందా బాగోదా అనుకున్నాను, కానీ వేసుకున్నాక మాత్రం ఫిట్టింగ్ అద్దరిపోయింది. నాకైతే నచ్చింది. నాకేమంటుందో చూడాలి. అవును, మీకు నచ్చిందా మోడల్? కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.